దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగును గాక. ఈ యొక్క దినవాక్యము యెషయా అరవై ఒకటవ అధ్యాయము రెండవ వచనము. మనము వస్త్రాలను గురించి ధ్యానిస్తున్నాము. మరి ఈ దినము హితవత్సరము. హితవత్సరము మరి దేనికి, ఈ యొక్క వస్త్రమును దేనికి ధరింపజేశాడు అంటే ఆ యొక్క దేవుని యొక్క ఉగ్రత దినమున మనము కాపాడబడుటకు, దుఃఖంలో ఉన్నటువంటి వారికి వెళ్ళి వారిని ఓదార్చుటకు ఈ యొక్క హితబోధ అంటారు. హిత వస్త్రాలను మరి దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఈ యొక్క ప్రతి ఒక్క వస్త్రానికి ఒక సూచన, మరి దాని యొక్క ఎగ్జాంపుల్ ఇస్తూ ఉన్నాను. మరి ఈ దినమున ఈ యొక్క వస్త్రములను దేవుని యొక్క ఆత్మ ద్వారా మనము ధరింప ధరించుకుంటున్నాం ఆత్మీయంగా. మంచి బోధ, దేవుని యొక్క మార్గమును విడిచి పాపంలో ఉన్నటువంటి వారు, బంధకాలలో ఉన్నటువంటి వారు, చీకటిలో ఉన్నటువంటి వారు, ఇంకా నిద్రించున్నటువంటి వారు, అంటే ఇంకా ఆత్మీయమైనటువంటి నిద్ర, మరి దేవుని రాకడను ఇంకా నిర్లక్ష్యము చేస్తూ లోకరీతిగా జీవిస్తున్నటువంటి వారందరికీ కూడా దేవుని యొక్క రాకడ గురించి, ఆయన ఉగ్రత గురించి ప్రకటించుటకు దేవుడి యొక్క వస్త్రములను ధరింపజేశాడు. ఆత్మీయంగా ఆత్మ వస్త్రములు. మరి అదే రీతిగా దుఃఖిస్తున్నటువంటి వారు, మరి చాలామంది లోకంలో భయంకరమైనటువంటి దుఃఖంలో ఉన్నారు. ప్రేమ కరువు అయిపోయింది, నమ్మకమైనటువంటి వ్యక్తులు లేరు, ఎంత సంపాదించినా దానిలో మరి ఆశీర్వాదం లేదు. మనుషులు దేని కొరకు పరిగెత్తుతున్నారో వారికి తెలియటం లేదు. అనేక రీతులుగా మరి డిప్రెషన్లో, మరణాలతో, యాక్సిడెంట్స్తో, రోగాలతో, మరి అనేకమైన కుటుంబ సమస్యలతో, మరి భార్యాభర్తల సమస్యలు, పిల్లల సమస్యలు, మరి దేశంలో సమస్యలు, సంఘంలో సమస్యలు, ఎక్కడికి వెళ్ళినా కూడా మనిషికి ఆదరణ లేకుండా మరి విసిగిపోతున్నాడు. అందుకని ఈ దుఃఖంలో ఉన్నటువంటి వారికి ఓదార్చేవారు కావాలి.
ఓదార్చినప్పుడు వారు కొద్దిగా ప్రేమ, జాలి, దయ, ఆప్యాయత ఇవన్నీ మనము కనపరిచినప్పుడు నేనున్నాను అనేటటువంటి ఒక ఆదరణ దేవుడు మరి కల్పించుటకు దేవుడున్నాడు, ఆయన మనల్ని ఆదుకుంటాడు, ఓదారుస్తాడు, సహాయం చేస్తాడు, క్షమిస్తాడు, స్వస్థపరుస్తాడు అని చెప్పడానికి, ఆత్మీయంగా బలపరచడానికి చెప్పేటటువంటి యొక్క బోధ కొరకు దేవుని యొక్క ఆత్మచేత నింపబడి మరి యొక్క హితవత్సరము అనేటటువంటి ఆత్మీయ నడుపుదలతో అనేకులకు బోధించుటకు దేవుడు ఇచ్చినటువంటి ఒక ప్రశస్తమైనటువంటి వస్త్రముగా తన సేవకుల పైన ఆత్మను కుమ్మరించి నశించుతున్న వారికి సద్బోధ చేయుటకు ఇచ్చినటువంటి వస్త్రం. ఈ యొక్క మరి వారు పని కట్టుకొని మరి దేవుని యొక్క సేవకులు ఉదయకాలమున బోధించుతున్నటువంటి బోధ దేవుని యొక్క రాకడ సమీపంగా ఉంది అని చెప్పినప్పుడు హిజ్కియా ఏ రీతిగా మరి తనను తాను నీ దినములు ఇంకా దగ్గర వచ్చేసాయి అని సరి చేసుకో, గెట్ రెడీ టు డై అని చెప్పినప్పుడు ఆయన మరణించడం ఇష్టం లేదు కాబట్టి దేవుని దగ్గరికి వెళ్ళి కన్నీళ్లు కార్చి పశ్చాత్తాపం పొంది మళ్ళీ ఆయన జీవించాడు, తన రాజ్యాన్ని ఏలాడు. అలాగే మరి యొక్క బోధ ద్వారా బోధించినప్పుడు ఈ మాటలను గ్రహించి ఎందుకు ఈ బోధ అని మనము దాన్ని ఒక్కసారి తలపోసి తప్పులో ఉంటే సరి చేసుకొని, దుఃఖంలో ఉంటే దేవుడు ఉన్నాడని ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగుటకు ఈ యొక్క సువార్థికులను పాటల ద్వారా, ప్రార్థనల ద్వారా, వాక్యము ద్వారా మరి అనేక రీతులుగా దేవుడు నశించే వారికి నశించకుండా పాపులను రక్షించుటకే దేవుడు వచ్చాడు. కాబట్టి ఈ బోధను తిరస్కరించకుండా మరలా ఇది నా కొరకే అని స్వీకరించి సరి చేసుకొని ప్రభువులో నిత్య జీవములో జీవించుటకు దేవుడు కృప కలుగజేయగాక. God bless you.